అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు, వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు, అలాగే ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య సార్కి నా ఆత్మ ప్రణామాలు. జనాలోకం దాటాలంటే ఏం చేయాలో మనం లాస్ట్ క్లాస్ లో తెలుసుకున్నాం కదా మాస్టర్స్. దాని గురించి ఇంకా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వాళ్ళు ఏ రంగు, రూపు, అందం, చందం, కులం, మతం అన్ని వదిలేయండి. ఈ దేహం నాది కాదు, నాది ఆత్మ. ఆత్మ మీదే అవగాహన పెట్టుకోండి. ఏది శాశ్వతం కాదు. మనం ఏ వస్తువులు, ఏ బంధాలు మనం తీసుకెళ్ళలేము మాస్టర్స్. మనం చనిపోయాక ఈవెన్ మన పిల్లలు కూడా మనతో రారు, మన కడుపు పుట్టిన పిల్లలు కూడా మనతో రారు. అయితే ఈ జన్మ తీసుకొని వచ్చాం కాబట్టి మన కర్తవ్యం, మన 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 దేవుడు మనం తెచ్చుకున్న మనం తెచ్చుకునే జీవితమే ఇదంతా. ఈ మనం ఈ పిల్లలు కానీ, భర్త కానీ, భార్య కానీ ఏదైనా మనం తెచ్చుకున్న జీవితం ఏదంతా. మనం తెలుసుకొని, అన్నీ తెలుసుకొని జన్మ తీసుకొని ఇక్కడికి వస్తాము. మాయలో పడిపోయి అన్నీ మర్చిపోతున్నాం మాస్టర్స్. అందుకే నేనేం చెప్తానంటే, అసలు జనలోకం అంటే మనం అన్ని ఈ జన్మ మనమే ఎంచుకున్నాం, ఈ పిల్లని మనమే ఎంచుకున్నాం, అత్తమామల్ని మనమే ఎంచుకున్నాము. అన్నీ ఎంచుకొని దానికోసం అయ్యో అత్తగారు అట్లా అన్నారే, పిల్లలు ఇట్లా అవమానించారే, నన్ను చూసుకోవట్లేదే, భర్త ఇట్లా అన్నారే, బాధపడిపోయి కూరుకుపోతున్నాం మనము. ఈ జన్మలో ఈ కష్టం నుంచి మనం నేర్చుకోవడానికి వచ్చాం కదా మాస్టర్స్. మనం అట్లా వచ్చిన వాళ్ళమే, వచ్చి ఇక్కడికి వచ్చి మాయలో పడిపోయి మనం మర్చిపోతున్నాం మాస్టర్స్. ఆ మాయని మనం తొలగించుకుందాం, ధ్యానం చేద్దాం. ఆ తొలగించుకోకపోతే ఏమవుతుందంటే మాస్టర్స్, అందరిలాగే మనం కూడా అందరిలాగే పుడతాము, అన్ని పుడతాము, కష్టాలు అన్ని అనుభవించేస్తాము. పుణ్యం చేస్తే స్వర్గలోకంకి వెళ్తాము, పాపం చేస్తే ఇంకో లోకంకి వెళ్తాము, అంతే మాస్టర్స్. స్వర్గలో పుణ్యం చేస్తే ఏదేదో వచ్చేస్తాయి, మన భోగాలు అనుభవిస్తాం, అట్లా ఏముండదు మాస్టర్స్. పుణ్యం చేస్తే సంతోషంగా ఉంటాం అక్కడ, అంతే. పాపం చేస్తే మనం చేసిన పాపం మనకు అక్కడ టీవీలో సినిమాలాగా చూపిస్తారు. అక్కడ ఎట్లా ఉంటదంటే మాస్టర్స్, వాళ్ళు అక్కడ మనం పైలోకాలకు వెళ్ళినప్పుడు సినిమా చూపించినప్పుడు, ఇప్పుడు మనం ఒకరిని కష్టపెట్టాం, నిందించాం, వాళ్ళు కంట్లోంచి కన్నీరు కారుతుంటుంటే వాళ్ళు పడే బాధ మనకి ఎట్లా, ఇప్పుడు ఒకళ్ళు గిచ్చుతున్నాం అనుకోండి మాస్టర్స్, వాళ్ళు గిచ్చినప్పుడు ఎంత నొప్పి వస్తుంది, మనము పైకి వెళ్ళాక వాళ్ళ సినిమా చూసేటప్పుడు ఆ గిచ్చిన నొప్పి మనకు తగులుతుంది. ఇప్పుడు మనం చూసే సినిమా లాగా ఉండదు మాస్టర్స్. అక్కడ ఎట్లా ఉంటుందంటే పైకి వెళ్ళాక వాళ్ళు ఏ కష్టమైతే అనుభవిస్తున్నామో మాటలతో కానీ చేతలతో కానీ ఒకరిని కష్టపెడతాం చూసామా, మన పాపం చూపించినప్పుడు సేమ్ మనము అనుభవపూర్వకంగా మనం అనుభవిస్తాం. మనకు అక్కడ కంట్లోంచి రక్తం కారిపోయేంత బాధ వస్తుంది మనకి. అప్పుడు ప్రతి ఒక్కరు ఆ బాధను చూసి నేను ఇది నేర్చుకోవడానికి భూమి మీదకి వస్తున్నాను అని మనమే ఎంచుకొని భూమి మీదకి వస్తాం. మనం ఎంచుకొని మళ్ళీ భూమి మీదకి వచ్చి ఈ మాయలో పడిపోయి అంతా మర్చిపోయి మళ్ళా ఈ మాయలో పడిపోయి ఇక్కడే కూరుకుపోతున్నామే. కానీ కూరుకుపోయి మళ్ళీ తీరా చూస్తే జనాలోకంకే వస్తున్నాం. అట్లా కాదు మాస్టర్స్, మనం జనాలోకం దాటాలి. జనాలోకం దాటిన వారు ఎలా ఉంటారు? జనాలోకం దాటాలంటే ఏం చేయాలి? జనలోకం దాటాలంటే ధ్యానం చేయాలి, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి మనం. ఇది ఒక్కటే కాదు మాస్టర్, నిస్వార్థంగా సేవ చెయ్యాలి. ఏ సంబంధం లేని వారికి తమ వాళ్ళు అనుకుని ఫీల్ అయ్యేట్టుగా ఫీల్ అయ్యి మనం వాళ్ళకి సేవ చెయ్యాలి. గాంధీ గారి లాగా ఇట్లా మనం ఏ నిష్కామ కర్మతో మనం సేవ చెయ్యాలి, ధ్యానం చెయ్యాలి. మనకు ఒకళ్ళు మన దగ్గరకు ఒక కష్టం వచ్చారనుకో మాస్టర్స్, వాళ్ళు అయ్యో పాపం అనకూడదు మాస్టర్స్. వాళ్ళకి ఏం చేయాలి? ఓకే, వీళ్ళకి కష్టం వచ్చిందా, ఎందుకు వచ్చిందా కష్టం, ఆ కష్టం ఎందుకు వచ్చింది, ఏదైనా మనం చెయ్యందే మనకి రాదు మాస్టర్స్. అది ఎందుకు వచ్చిందో వాళ్ళకి మనం చూపించాలి. నానా నీకు ఈ కష్టం వచ్చింది, సో నువ్వు గత జన్మలో పాపం చేసావు, మనం చేస్తేనే మనకి వస్తుంది అనే జ్ఞానం వాళ్ళకి మనం చెప్పాలి. అయ్యో పాపం అనంత మాత్రం అది మన సేవే కాదు మాస్టర్. వాళ్ళ దగ్గర మనం ఏం మెచ్చు తెచ్చుకోకర్లేదు. మనం ఏం చేయాలి, నిజమైన మనం చేసే సేవ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎందుకు వాళ్ళ బాధకల కారణం మనం వాళ్ళకి దారి చూపించాలి. ఇదిగో అమ్మా ధ్యానం చెయ్యి, ఇంతసేపు ధ్యానం చెయ్యి, ధ్యానంలో ధ్యానం చెయ్యగా నీ కర్మలు చూపించమని అడగండి ధ్యానంలో. అప్పుడు మీకు డ్రీమ్స్ ద్వారా కర్మలు వస్తాయి. ఆ కర్మ చూసుకుంటే ఆ కర్మను బట్టి మనం రియలైజేషన్ అయితే ఆ కర్మ మనం దాటుతుంది. ఇది నిజమైన సేవ మాస్టర్స్. మనము దానాలు ధర్మాలు చేస్తే అది కూడా సేవే అవుతుంది. కానీ మన స్వర్గలోకంలోనే ఉంటాం. మనం ఆత్మ సంబంధించిన సేవ చేస్తే సత్యలోకాలకి వెళతాం మాస్టర్స్. అట్లా మనము ధ్యానం చేయాలి, మంచి పుస్తకాలు చదవాలి, నిష్కామ కర్మతో మనం సేవ చేస్తే మనం ఈజీగా జనాలోకం దాటగలం మాస్టర్స్. నేను చెప్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి జ్ఞానం సంపాదించుకొని సజ్జన సాంగత్యం, ప్రతి క్షణం సజ్జన సాంగత్యం వల్ల ఏమవుతుందంటే మాస్టర్స్, మనం ఈ మాయలో పడిపోకుండా ప్రతి క్షణం ఎరుకలో ఉండగలుగుతాము. ఆ ఎరుకలో ఉండి ఆ జ్ఞానం సంపాదించుకుంటా ఉంటే, మనము సేవ చేస్తా ఉంటే ఈజీగా మన జనాలోకం దాటేయచ్చు మాస్టర్స్. సో ప్రతి ఒక్కరు జనాలోకం దాటాలి, ప్రతి ఒక్కరు జ్ఞానం సంపాదించుకోవాలి మనసా వాచ కర్మేణ కోరుకుంటున్నాను masters. Thank you so much.